మీకు ఇది భవిష్యత్తు గ్యారంటీ కొట్టారా? కార్డు వచ్చారా? ఎంతమంది ఉంటే అంతమందికి వస్తుంది. బాగున్నాయి పథకాలు తెలుగుదేశం పెట్టిన. మరి దాని మళ్ళీ వివరిస్తూ అధికారంలో తెలుగుదేశం పార్టీ రావాలని ఉందా? అందరి భవిష్యత్తు బాగుండాలా? బాగుండాలంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ, అంతేనా పాప? చెప్పాలి మీరు. భవిష్యత్తు గ్యారంటీ అయిందా? అయిందమ్మా. కార్డు ఇచ్చారా? సర్టిఫికేట్ దాచుకున్నారా? తప్పనిసరిగా అందరు మా అందరి సహకారం అందించవలసిన అవసరం వచ్చింది. మన ప్రభుత్వం రావాలి, అందరూ బాగుండాలి. రావాలా? అవసరం ఉందా? ఉందా? మీకు భవిష్యత్తు గ్యారంటీ చేశారా మీరు? ఇప్పుడా? ఓట్లు నువ్వు మీరు చదువుకుంటుంటే చాలు. బాగా చదువుతావు నువ్వు. ఏంటి క్లాస్ ఫస్టా? మరి నీకు ఉద్యోగం రావాలంటే చంద్రబాబు నాయుడు అయితే చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి చదువుకోవాలా? ఎవరిని చదువుకోనికుండా చేయటం కోసమే అన్ని స్కూళ్ళన్నీ మార్చేశాడు. చెప్తున్నారా? రావాలా చంద్రబాబు నాయుడు? మంచోడేనా అమ్మా? అందరూ మీ అందరూ సహకరించండి. మీకు ఏ పథకం పోదో, అన్ని పథకాలు ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి వస్తాయి. మీకు భవిష్యత్తు గ్యారంటీ చేశారా? రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఇచ్చారా? తప్పనిసరిగా మరి మీ అందరి సహకారం కావాలి. తప్పనిసరిగా మళ్ళీ తెలుగుదేశం పార్టీ వస్తేనే మనం అంటే ఈయన కూడా మీకు తెలియాలి కదా.
అయ్యో, ఈయన తెలియదండి.
అందుకని ఈయన అందరికీ తెలియాలి, ఈయన కోటు వేయాలని ఉద్దేశంతో.
ఓకే, తప్పకుండా అలాగే.
అంతేనా? ఉంటాం. ఇదంతా ప్రజల కోసమే చేసేది, ప్రజలు బాగుండాలన్న ఉద్దేశంతో. ఇటువంటి రాక్షస పాలన సాగనంపాలంటే ప్రతి ఒక్కరి సహకారం అందించాలి. మీరు తెలుగుదేశమేనా? ఇప్పుడు తెలుగుదేశం అయితే 4 కుటుంబాలకు చెప్పాలి మీరు, అంతేనా? చెబితే తెలుస్తుంది వాళ్ళకు కూడా. మరి నేను అనేది జరుగుతున్నది ఏంటనేది. ఇప్పుడు వైసీపీకి వేసిన వాళ్ళు కూడా ఎవడో వేసాడని ఎవడో చెప్పట్లే. ఎందుకని జరుగుతున్న వ్యవస్థలో ఏ విధంగా జరుగుతున్నాయి అనేది చూసారు అందరూ. ఫ్లెక్స్లు పెట్టుకుంటున్నారు, మరి జగనే కావాలి, జగనే మా నమ్మకం. ఎందుకు పెడుతున్నారు అర్థం కావట్లేదు. ఏం చేశాడని, ఏం ఉద్ధరించాడనేది. అందుకే మీరందరూ కూడా అమ్మ మీ అందరూ ఆశీర్వాదం తీసుకోండి. మీరందరూ మా వెనకాల వచ్చారని కాదు, ఇప్పుడు జరుగుతున్నదన్నీ మీ అందరికి తెలుస్తున్నాయా? తెలుస్తున్నాయా? బాధపడుతుంది. మీరు డ్వాక్రా గ్రూపుల్లో ఉన్నారా? కానీ మీ ఆర్పీలు ఏం చెప్తున్నారు? జగన్ బాగా చేస్తున్నాడు, పాలాభిషేకాలు చేస్తున్నారు. మరి కాదమ్మా, మీరేమో గ్రూపులకి వెళ్ళినప్పుడు మాట్లాడట్లేదు మీరు. నేను మీకు అంటే గ్రూప్ మీటింగ్లన్నీ నేను చూస్తాను, నాకు వీడియో రికార్డింగ్లు వస్తాయి. అందులో ఏం మాట్లాడట్లేదు. ఆర్పీలు కూర్చోబెట్టి చెప్తున్నారు ఏది జగనే మళ్ళీ రావాలి, జగన్ అన్నే మా నమ్మకం. దేనికి నమ్మకం? ఎవరు ప్రశ్నించట్లా మీరు? అంటే రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, ఎవరో మరి మీరు ఎవరు ప్రశ్నించకపోతే ఎలాగా? అంటే మేమే ఎల్లకాలం ప్రశ్నించుకుంటుంటావా, మీరు అలా చూస్తుంటారా అయితే? అందరికీ భయం ఉందా?
కాదమ్మా, భయం ఉందా? మీరు దండం పెట్టకూడదు. మేము ఇచ్చే మా సొత్తేం కాదు, మా సొత్తేం కాదు, ప్రభుత్వం సొత్తు, మేము ప్రతినిధిమే మీకు.
రాజకీయ కూడా ఇచ్చారు. ఇల్లు ఇచ్చారనుకో
ఇప్పుడు అలా కాదు, ఇస్తాం.
మీ పెమిటి వస్తుంది
అసలు ఇప్పుడు ప్రభుత్వ పరిపాలన బాగుందా?
చాలు.
అన్నీ వస్తాయమ్మా, అన్నీ వస్తాయి.
చెప్పండి, బాగుందా లేదా అనేది. బాగాలేదా? మార్చాలా?
ప్రతి రేటు పెరిగిపోతే
బాగాలేదా అంటే కాదు, దరిద్రంగా ఉంది అసలు. ఇది మీకు చెప్పాలంటే దరిద్రంగా ఉంది దాన్ని.
పొయ్యి బండ ఇచ్చారు.
అది మళ్ళీ అందరికి మన పార్టీ వస్తేనే అవుతుంది. ఇప్పుడు అంటే మీకు ఎంతసేపు ఏంటంటే ఇంకొకరు బొమ్మ కనిపించకూడదు. మీకు ఎంతసేపు 24 గంటలు జగన్ పెట్టి జగనే మళ్ళీ రావాలి. ఎమ్మెల్యేలు మారితే ఏ రాయన్నా ఒకటే కాదు, అసలు ఆయన్ని మార్చాలి కదా.
అరే డ్వాక్రా ఇస్తున్నారు కదండి, అందుకు వాళ్ళకి ఇచ్చారు.
అందుకని మాట్లాడతా,
డ్వాక్రా లేదండి, నాకేమీ లేదండి,
అందుకే మాట్లాడట్లా నువ్వు, వీళ్ళు మాట్లాడట్లా. డ్వాక్రా వస్తుందని అన్నారా?
నాకేమీ లేదు,
డ్వాక్రా డ్వాక్రా ఎవరు
డ్వాక్రాలో ఉన్నారని మాట్లాడపడదా, ఓటేసేటప్పుడు జాగ్రత్తగా ఎత్తే చాలు మరి.
నాకేమీ లేదండి.
కాదమ్మా, డ్వాక్రా వాళ్ళు మాట్లాడితే డ్వాక్రా ఎవరు ఆఫ్ చేసేస్తారు మళ్ళీ.
అనాథలాగా ఉన్నాను, ఒక అనాథలాగా ఉన్నాను అంతే.
నువ్వు
ఇప్పుడు అంటే పొయ్యి ఇచ్చారు, బండి ఇచ్చారు, అదే.
తెలుగుదేశం పార్టీ వాళ్ళు తిరిగి చేస్తున్నారు, వైసీపీ పార్టీ
మరి అందరూ మీరు ఎందుకంటే చేయాల్సిన పని మీరు చేయండి, మేము తిరుగుతున్నాం. మరి అందరూ భయంతో ఉంటే ఎలాగా? మాట్లాడిన భయం వస్తే ఏం పోతుంది అని.
ఏమవదు, భయపడద్దు, మాట్లాడండి.
మన లోకేష్ వాళ్ళు వచ్చారు, లోకేష్ మా అందరూ
వస్తామండి,
మనమే వస్తామా? అది మనసులోంచి వచ్చింది. మన వాళ్ళ ఇంట్లో
గ్యారంటీగా మనమేనండి.
మా అందరూ మరి అందరి సహకారం తప్పనిసరిగా మళ్ళీ ప్రజా ప్రభుత్వం రావాలి, అందరూ బాగుండాలనే ఉద్దేశంతో, ప్రజలకు మేలు చేయాలన్న ఉద్దేశంతో మీ అందరూ కూడా ఇచ్చేయండి సహకారం. ఏమ్మా, మంచి ప్రభుత్వం ఈ రాక్షసుని సాగనంపడానికి మీరు అందరూ కూడా మరి సహకరించాలి. చాలా రాక్షసుడు అనేది ఒప్పుకున్నారా? ఓకే అమ్మ, thank you.
వర్ధిల్లాలి బడేటి చంటి గారి నాయకత్వం.
పైకా పద పద వెళ్దాం, పద ఉండాలి. సహకరిస్తారా? మన ప్రభుత్వం రావాలి, మన అందరం బాగుండాలి. మరి ఈ రోజున 28వ డివిజన్ ఏలూరు నియోజకవర్గంలో మరి ప్రజా సంకల్ప యాత్ర మొదలు పెడతాం జరిగింది. మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు గత 4.5 సంవత్సరాల్లో ఏదైతే హామీలు ఇచ్చి ఇవాళ వరకు నెరవేర్చలేదో అవన్నీ కూడా ప్రజలకు వివరిస్తూ భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఏం చేస్తుంది అనేది ప్రజలందరికీ కూడా వివరించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ 4.5 సంవత్సరాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది అనేది ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు. ఎందుకనంటే మద్యపానం కానీ, ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్లు కానీ, అలాగే ఏదో ఉద్యోగస్తులకు ఇచ్చిన హామీలు కానీ, అన్ని హామీలను కూడా తుంగలో తొక్కి ఎవరైనా మాట్లాడితే వాళ్ళతో బెదిరింపులు, కేసులు ఇవన్నీ పెడుతూ చేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలను ప్రజలందరూ కూడా గమనించారు. భవిష్యత్తులో ఇటువంటి ప్రభుత్వం వస్తే మన మనుగడకే ప్రమాదం అనేది ప్రతి ఒక్కరు కూడా తెలిసారు. ఈ సంకల్పం వాళ్ళకు కూడా కల్పించాలన్న ఉద్దేశంతోనే మరి ఈ రోజు నుంచి ప్రజా సంకల్పం అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. ఎందుకంటే ఒక సంకల్పంతోనే మనం ఏదన్నా చేయగలుగుతాం. ఎందుకంటే ప్రజల్ని చైతన్యపరచడం అనేది ఆల్రెడీ 4 సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అనేక ఉద్యమాలు చేసి చేయడం జరిగింది. ఈ రోజున రానున్న 100 రోజుల్లో ఎలక్షన్లు జరుగుతాయి కాబట్టి ఈ ఎలక్షన్లో ప్రజాప్రభుత్వం రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే రాష్ట్రం మళ్ళీ అధోగతి పాలు అవ్వకోకుండా ఉండాలి, ప్రజలు సుభిక్షంగా ఉండాలి అని అంటే మరి ఆలోచన విధానంతో పరిపాలన సాగాలనేది. ఎందుకంటే చదువుకున్నాడు మూర్ఖుడు ఈ విధమైన పరిపాలన చేస్తే ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పడతారనేది. ఎందుకంటే కరెంటు బిల్లు కానీ చెత్త పన్ను కానీ అన్ని అనేకమైన సమస్యలతో విలయతాండవం చేస్తుంది. అలాగే దోమలు కానీ, అలాగే మందులు కొడతాం కానీ, అలాగే ఏదైనా లైట్లు పోతేనే కానీ ఏమి వేయటానికి ఉద్యోగస్తుడికి 1వ తారీఖున జీతాలు కానీ ఏవి రాని పరిస్థితుల్లో అనేక సమస్యలతో అందరూ కూడా అంగన్వాడీలు కానీ ఆశా వర్కర్లు కానీ అందరూ కూడా రోడ్ల మీదకు రావడం జరిగింది. ఎందుకంటే పరిపాలన చేత కాని వాడు పరిపాలన చేస్తే ఏ విధంగా ఉంటది అనేది ప్రజలందరూ కూడా చూశారు. ఇటువంటి ప్రభుత్వాన్ని మళ్ళీ ఎన్నుకోకూడదు, మళ్ళీ ఏదైనా ఆలోచనాపరుడైన తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు రావాలని ఏదైతే జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మద్దతు పలికారో ప్రజలందరూ కూడా ఆలోచన చేసేస్తున్నారు. ఆలోచన పరుని ఎన్నుకోవాలని చెప్పి అన్ని పార్టీలు కూడా ముక్తకంఠంతో అన్నాయంటే తెలుగుదేశం పార్టీని మళ్ళీ మనం గెలిపించాలని చెప్పి ప్రజాకంఠ అందరికీ కూడా వాళ్ళకి సంకల్పం కల్పించాలనే ఉద్దేశంతో యాత్ర చేస్తున్నాం. ప్రజలందరూ కూడా దానికి సుముఖంగానే వాళ్ళు కూడా ముందే మేము వెళ్ళిపోయేసరికి వాళ్ళే చెప్తున్న జరుగుతుంది. తప్పనిసరిగా ఈ ప్రభుత్వాన్ని తొంగలో తొక్కి తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ విజయాన్ని సాధిస్తుందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.